నవరాత్రి పూజ చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ నియమాలను తీసుకుని పూజ అయితే ఖచ్చితంగా చేయాలండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు అంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నవరాత్రి పూజ చేసే ముందు పూజ సామగ్రిని ఎప్పుడు తెచ్చుకోవాలి, అమ్మవారిని ఎప్పుడు చేసుకోవాలి, ముందు రోజు తయారు చేసి ఉంచుకోవచ్చా, అమ్మవారి ఫోటోకు పూజ చేయాలా లేకపోతే శ్రీచక్రానికి పూజ చేయాలా, ఎలాంటి అమ్మవారిని మనం పూజ చేసుకోవాలి, నవరాత్రులు చేసేటువంటి వాళ్ళ ఇంటికి తాళం వేసుకుని బయటికి వెళ్ళకూడదా, నవరాత్రులు కలశం అనేది తప్పకుండా పెట్టాలా, పెడితేనే ఫలితం దక్కుతుందా, అదేవిధంగా నవరాత్రులు చేసేటువంటి వాళ్ళు తప్పకుండా ఉపవాసం చేయాలా. మాకు నవరాత్రులు తొమ్మిది రోజులు కలశం పెట్టుకోవడం అంటే పూజ చేయడం వీలు కాదు, ఏదైనా ఉపాయం ఉందా? అదేవిధంగా అఖండ దీపం తప్పకుండా పెట్టుకోవాలా? కుమారి పూజ చేసేటువంటి వాళ్ళు పూజ చేసేటప్పుడు బయట పిల్లలు దొరకనప్పుడు ఇంట్లో పిల్లలకు పూజ చేసుకోవచ్చా? అదే అలా చేస్తే ఫలితం అయితే ఉంటుందా? నవరాత్రులు ప్రారంభించి ఎన్నో సంవత్సరాలు అయ్యింది. ఈ సంవత్సరం ఆరోగ్యరీత్యా మేము కొన్ని కారణాల వలన చేయలేకపోతున్నాము. మరి ఇలా మధ్యలో ఆపవచ్చా? నవరాత్రులు ప్రారంభించాను, అనుకోకుండా నాకు అడ్డంకి వచ్చింది. మధ్యలో ఒక నాలుగు రోజుల తర్వాత మళ్ళీ అడ్డం వచ్చింది. ఏం చేయాలి? పూజ ఆపేయాలా? ఇలాంటివన్నీ కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందామండి. నవరాత్రి పూజా సామాగ్రి మనం ఎప్పుడు కొనుక్కోవాలి? నవరాత్రి పూజా సామాగ్రి అనేది మనం ముందు రోజున ఆ ముందు రోజు అమావాస్య కాబట్టి ఆ రోజు తెచ్చుకోవచ్చా అని సందేహం ఉంది. ఎందుకంటే పూజ రోజునే తెచ్చుకోవడం కష్టం కాబట్టి ముందు రోజు త్రయోదశి, చతుర్దశి, అమావాస్యల్లో మీరు పూజా సామాగ్రిని అయితే తెచ్చుకోవచ్చండి, తప్పేం లేదు. ఇక అమ్మవారిని మనం ఏ రోజు అంటే ముందు రోజున మాత్రం మనం తయారు చేసుకుని ఉంచుకోవచ్చా అంటే అలా చేయకూడదండి. ఎప్పుడూ కూడా మనం అమ్మవారిని కలశ స్థాపన హస్త నక్షత్రం అనేది జరుగుతుంది కాబట్టి ఆ రోజు ఆ ముహూర్తంలోనే అమ్మవారిని కలశ స్థాపన అనేది చేసుకోవాలి. ఆ రోజే ఆ అమ్మవారిని ఆ ప్రదేశానికి శుభ్రం చేసి ముందు రోజు కొంత టైం పడుతుంది, పర్వాలేదు. ఆ కలశ స్థాపన అయ్యాక ముందు రోజు పూజ ప్రాసెస్ కూడా మనకి ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ రోజునే మనం ఆ అమ్మవారిని తయారు చేసుకోవాలి. ఆ రోజు కలశ స్థాపన అనేది చేసుకోవాలండి. ఇక ఆ అమ్మవారి ఫోటోకి పూజ చేయాలా లేకపోతే శ్రీచక్రానికి పూజ చేయాలా? చేస్తే ఎలాంటి అమ్మవారిని మనం ఆరాధించాలి? ఎప్పుడూ కూడా మనం పూజ చేసేటప్పుడు అమ్మవారి రూపం ఒక్కొక్క రూపంలో ఉండకూడదు. దుర్గా అమ్మవారికి అండ్ ఉగ్ర రూపంలో ఉండకూడదు. దుర్ అమ్మవారు మహిషాసురుని రాక్షసుని చంపుతున్నట్లు కోపంగా ఉండేటువంటి ఉగ్ర రూపంలో ఉన్నటువంటి ఫోటోలు చాలామంది పెట్టుకుంటారంటే అలాంటి ఫోటోలకు మాత్రం అస్సలు పూజ చేయకూడదు. ఎప్పుడూ కూడా శాంతమూర్తిని మనం ఆరాధించాల్సి ఉంటుంది. ఆనందంగా ఆ అమ్మవారు నవ్వుతూ చిరునవ్వుతో ఉన్నటువంటి ఫోటోని మనం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే మీది ఇంట్లో దుర్గాదేవి ఫోటో ఉంటే అలా ఫోటో అలా ఆ ఉగ్ర రూపంలో ఉన్నది మాత్రం పెట్టుకోకండి. మా ఇంట్లో లేదు, లలితాదేవి ఫోటో ఉంది అంటే పర్వాలేదండి. లలితాదేవి ఫోటో అయితే ముగ్గురు అమ్మలు ఉంటారు. ఆ ఫోటో ఎవరైనా సరే పెట్టుకోవచ్చండి. ఎందుకంటే మనం ఈ నవరాత్రుల్లో మూడు రోజులు కూడా లక్ష్మీదేవి, మూడు రోజులు సరస్వతీదేవి, మూడు రోజులు పార్వతీదేవి, ఈ విధంగా ఈ ముగ్గురు అమ్మలను మనం పూజ చేస్తాం కాబట్టి ఆ ముగ్గురు అమ్మలు కూడా లలితాదేవి ఫోటోలో ఉంటారండి. అందువలన లలితాదేవి ఫోటో ఉంటే పెట్టుకోండి. లేదు మా ఇంట్లో శ్రీచక్రం ఉందండి అంటే చాలా మంచిది. అమ్మవారి ప్రతిరూపం ఆ శ్రీకర్ శ్రీచక్రం అండి. ఆ శ్రీచక్రానికైనా మీరు పూజ చేసుకోవచ్చు. ఏదైనా సరే మనకి అమ్మవారి స్వరూపమే. నవరాత్రులు నవరా నవరాత్రులలో ఇవి చూసే చేసేటువంటి వాళ్ళు ఖచ్చితంగా కలశం తప్పకుండా పెట్టాలా అలా అనేటువంటిది నియమం అయితే లేదు. మీ ఆచారం ఇంటి ఆచారాలు బట్టి ఉంటే చేసుకోండి. ఫోటో పెట్టుకొని చేసుకోవచ్చు. మనము ఫోటో పెట్టుకొని చేసుకుంటున్నాము. నవరాత్రులు మొత్తం కూడా ఫోటోకి పూజ చేసుకోవచ్చు, మీకు ఆనవాయితీ లేకపోతే. ఈ నవరాత్రులు చేసేటువంటి వాళ్ళు తప్పకుండా ఉపవాసం ఉండాలి. ఈ నవరాత్రుల్లో రాత్రికి శక్తి ఎక్కువగా, రాత్రిపూట ఆ అమ్మవారిని మనం ఆరాధించుకోవటం వలన అమ్మవారు మనకి చాలా దగ్గరగా వస్తుంది, పిలిచిన వెంటనే పలుకుతుంది. ఆ అమ్మవారి ఆరాధన చేస్తూ ఉన్నాం కాబట్టి భోజనం చేయకూడదు. దాని బదులు మనము పాలు పళ్ళు తీసుకుని అల్పాహారం తీసుకోవచ్చండి. గట్టిగా ఉపవాసం మాత్రం ఉండకూడదు. అందుకని ఉపవాసం చేయగలిగినటువంటి వాళ్ళు ఈ తొమ్మిది రోజులు ఉపవాసం చేస్తే మంచిది. ఆ అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు పొందడానికి నవరాత్రుల ఉపవాసం అంతర్భాగంలో ఉంటే ఈ ఉపవాసం ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద కలగడానికి ఇది ఒక దారి అని చెప్పేసి చెప్పవచ్చు. ఉపవాసం ఉండడం ఆరోగ్యానికి కూడా మంచిది. మాకు ఆరోగ్యం బాగాలేదు, మా ఒళ్ళు సహకరించదు అనుకునేటువంటి వాళ్ళు మధ్యాహ్నం భోజనం అయితే చేయాలి. లేకపోతే ఉదయము మధ్యాహ్నము ఒక పూట భోజనం చేసి టిఫిన్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు అది దాంట్లో తప్పేం లేదు. బట్ కటిక ఉపవాసం అయితే ఉండాల్సిన అవసరం లేదండి. పూజకు అలాంటి పూజకు ఫలితం కూడా ఉండదండి. ఆ నవరాత్రులు తొమ్మిది రోజులు మాకు పూజ చేయడం కుదరదు అనుకునేటువంటి వాళ్ళు ఏం చేయాలి అనేటువంటి సందేహం అండి. మామూలుగా చెప్పాలంటే నవరాత్రులు పాడ్యమి నుంచి మనం పూ పూజలు అనేది స్టార్ట్ చేస్తాము. కలశ స్థాపన చేసేటువంటి వాళ్ళు అన్ని రోజులు పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు. లేదు ఫోటో అంటే ఫోటో పెట్టుకుని అయినా సరే పాడ్యం నుంచి చేసుకోవచ్చు. మాకు వీలు కాదు అనుకునేటువంటి వాళ్ళు తది నుంచి అయినా సరే మీ కలశ కలశం మాత్రం పెట్టుకోకూడదు. ఫస్ట్ డే స్టార్ట్ చేసి చేసుకున్నటువంటి వాళ్ళు మాత్రమే చేసుకోవాలి. లేదండి అలా కూడా మాకు వీలు కాదు అనుకునేటువంటి వాళ్ళు పంచమి నుంచి ప్రారంభించి ఐదు రోజులు కూడా మీరు పూజ చేసుకోవచ్చండి. ఐదు రోజులు కూడా మీరు పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా మేము చేయలేము అనుకుంటే కనీసం మూడు రోజులు అష్టమి, నవమి, దశమి చేసుకోవచ్చండి. ఈ మూడు రోజులు అయినా సరే చక్కగా నిష్టగా పూజ అయితే చేసుకోవచ్చు. లేదండి మాకు ఇది కూడా కుదరదు అనుకున్నారంటే, కానీ ఆ మూడు రోజులు చేస్తే మాత్రం చాలా పవర్ఫుల్. దీపం పెట్టాలా, అఖండ దీపం పెట్టాలా అంటే ఇది ఒక సంకల్పం అండి. నేను ఒక సంకల్పాన్ని పూనుకున్నాను అని చెప్పుకొని ఒక దీపాన్ని వెలిగించడము అనేది మనకు గుర్తుండేటువంటిది.
టట్టుగా మనం జాగ్రత్తగా నియమంగా ఉండడానికి అఖండ దీపం అయితే పెడతాం. ఈ నవరాత్రుల్లో చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే చాలా ముఖ్యమైనది అఖండ జ్యోతిని వెలిగించాలి. మొదటి రోజు అంటే ఏ రోజైతే మనం పాడ్యమి రోజున పూజలు ప్రారంభిస్తున్నామో ఆ రోజుని ఆ అమ్మవారి దగ్గర మనం ఈ అఖండ దీపాన్ని వెలిగించుకొని జ్యోతిని వెలిగించుకుని దాని తొమ్మిది రోజుల పాటు కూడా చాలా జాగ్రత్తగా వెలిగేలా చూసుకోవాలి. ఇది చాలా కష్టము, చాలా జాగ్రత్తగా చేయాలి. అది కూడా ఆనవాయితీ ఉంటా చేయండి. అలా చేయడం వల్ల సుఖశాంతులు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక్కడ నువ్వుల నూనెను మనం యూజ్ చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు ఉదయం స మధ్యాహ్నం సాయంత్రము మీరు మూడు పూట్ల కూడా దీపారాధన చేసుకోవచ్చు. అఖండ దీపం అయితే పెట్టినట్లయితే చాలా చాలా నియమాలు ఎక్కువగా ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. చాలా నియమంగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఈ దీపాన్ని కాపాడుకుంటూ ఉండాలండి. కొండెక్కకోకుండా చిన్నపిల్లలు లేకపోయినా లేకోకుండా మీరు చూడలేము అనుకునేటువంటి వాళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. అఖండ దీపం పెట్టుకోకపోతే దోషం తొలగుతుంది అనేది ఏం లేదు, ఏం అవసరం లేదు. అమ్మవారి దీపం వెలగాలి అంటే మీరు నిత్యం దీపం వెలిగిస్తూ ఉన్నారు కదా అని ఆ వెలుగు చాలు. కాకపోతే ఆ మూడు పూట్లా కూడా మీరు దీపారాధన చేయాలి. మధ్యాహ్నం చేయలేనటువంటి వాళ్ళు ఉదయము కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసేసి కొంచెం ఎక్కువసేపు వెలిగేలాగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చిన్న ఒత్తులతో చక్కగా మధ్యాహ్నం వరకు కూడా వెలిగేలా చూసుకోండి. సాయంత్రం మళ్ళీ మీరు దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. అఖండ దీపం అయితే పెట్టాల్సిన అవసరమే లేదు. మీకు శక్తి ఉంటే చేసుకోండి, లేదు భయపడుతూ మాత్రం పెట్టకండి. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు కూడా మీరు తప్పకుండా దీపం అయితే ఖచ్చితంగా వెలిగించుకోవాలి. మధ్యలో ఎక్కడా కూడా దానికి అంతరాయం అనేది కలగకోకుండా చూసుకోవాల్సి ఉంటుందండి. ఇక కుమారి పూజ కుమారి పూజ చేసుకునేటప్పుడు మాకు బయట పిల్లలు ఎవరూ దొరకలేదండి. అంటే మరి మా ఇంటిలో చిన్నపిల్లలు ఉన్నారు, వారికి మేము చేసుకోవచ్చా అనేటువంటి సందేహం ఉంది. అలా చేస్తే మాకు ఫలితం ఉంటుందా, లేకపోతే కుమారి పూజ చేసినప్పుడు మనం ఈ తొమ్మిది రోజులు అష్టమి రోజున చాలా మంచిదని చెప్పేసి కుమార పూజకు లేదు అంటే ఏం లేదు, ఫలితం ఉంటుంది, చేయవచ్చు, తప్పేమీ లేదండి. అయితే నవరాత్రి పూజ మేము ప్రతి సంవత్సరం చేసుకుంటాము, కలసం పెట్టుకుని చక్కగా చేసుకుంటాము. ఈ సంవత్సరం మాకు వీలు కావట్లేదు, కొన్ని కారణాల వలన వీలు కావట్లేదు, ఆరోగ్యరీత్యా బాగోటం లేదు. మేము ఈ సంవత్సరం ఆపవచ్చా అంటే, ఇలా ఆపవచ్చా అంటే ఆపితే ఏమైనా దోషమా అంటే అలా ఏం లేదండి. మీ ఆరోగ్యరీత్యా మేము ఈ సంవత్సరం లేయలేకపోతున్నాము, దానికి ఎవరు ఏం చేయలేదు, పర్వాలేదు, అలా ఆపుకోవచ్చు, అది పెద్ద తప్పేం కాదండి. వచ్చే సంవత్సరము మంచిగా చేసుకుంటామమ్మా అని చెప్పి అమ్మకు నమస్కారం చెప్పుకోండి. మామూలుగా మనం పూజ ఎంతవరకు చేసుకోగలమో అలా చేసుకుంటే చేసుకోండి. తొమ్మిది రోజులు కలశారాధన చేయటం కష్టము, మా వల్ల కాదు అనుకుంటే ఫోటోకు చేసుకోండి. పసుపు గణపతిని ముందు రోజున పసుపు గణపతిని చేస్తారు కదండి, ఆ గణపతి మీద రోజు కూడా కొంచెం కొంచెం రెండు మూడు డ్రాప్స్ వాటర్ వేస్తూ ఉండాలండి. ఎందుకంటే అది ప ఎండిపోకుండా అలా తొమ్మిది రోజులు లేకపోతే అంతేకాని ప్రతిరోజు పసుపు గణపతిని చేయక్కర్లేదు. లేదు అంటే పసుపు గణపతి బదులు మీరు ఏదైనా విగ్రహం వినాయకుడిది ఉంటే కూడా అది పెట్టుకోవచ్చు. తొమ్మిది రోజులు కూడా మీరు కలిసి పెట్టిన కలశం కానీ ఫోటో కానీ త కదలకుండా చూసుకోవాలి. అది కదలకూడదండి. ఖచ్చితంగా పూలు తీసేటప్పుడు కూడా కదిలించుకోండి. నవరాత్రులు ప్రారంభించాను అని తెలి అనుకోకుండా నాకు అడ్డంకి వచ్చింది, మళ్ళీ తర్వాత నాలుగు రోజుల్లో అడ్డంకి వచ్చింది అనుకుంటే అప్పుడు ఏం చేయాలనుకుంటే ఆ పూజ ఆపద్దండి. ఒకసారి మీరు కనుక స్టార్ట్ చేస్తే ఆ తొమ్మిది రోజులు కూడా మీరు పూజ చేయాలి, కంప్లీట్ చేయాలి. అంతే. ఎవరు చేస్తారు అంటే మీ భర్త చేత కానీ పిల్లల చేత కానీ కనీసం ఒక రెండు పూట్ల దీపారాధన అనేది చేపించి ఒక బెల్లము, పటికి బెల్లం నైవేద్యంగా, పళ్ళు నైవేద్యంగా పిల్లల చేతైనా పెట్టించవచ్చు. మీరు దూరం అసలు మీరు ఆ ప్లేస్లోకి అటు మాత్రం వెళ్ళకండి. ఆ రోజుకి అట్లా చేసేసేయండి. అమ్మవారికి మైలగాలు అనేది అస్సలు తగలకోకుండా అడ్డంకి లేకుండా ఉండాలండి. ఈ నవరాత్రి పూజ మీరు కంప్లీట్గా చేయాలి. మీరు మేము పూజ స్టార్ట్ చేశాక ఊరెళ్ళాల్సి వచ్చింది అయితే ఎక్కడైతే పీఠం పెట్టామో అక్కడ దీపారాధన జరుగుతూ ఉండాలండి. అలానే మీరు ఎక్కడికైతే వెళ్ళారో అక్కడ కూడా ఆ సమయానికి దీపారాధన చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching. Thank you so much.